Welcome to Yourseducationintelugu.
ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్లో వచ్చేసి job updates, LearningFacts, GovernmentSchemes, education tutorials సంబంధించిన వీడియోస్ని పబ్లిష్ చేయడం ఏదో జరుగుతుంది. మనకి ఇవి యూస్ఫుల్ అవుతాయి. తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో ఫ్రెండ్స్, ప్రజారోగ్య పరిధిలో ఖాళీగా ఉన్నటువంటి 44 డాక్టర్ పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటున్న అభ్యర్థులు MBBS complete చేసి ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 42 ఇయర్స్ అనేది బిలో ఉన్న వాళ్ళు మాత్రం అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసి వాళ్ళు అడిగినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ని అటాచ్ చేసేసి అప్లికేషన్కి గొల్లపూడిలోని ప్రజా ఆరోగ్య సంచాలక కార్యాలయంలో 24th లోగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గమనించండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టెంపరీ పోస్ట్ అయితే కాదు, పర్మనెంట్ పోస్టులు అనమాట. వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా MBBS complete చేసి డాక్టర్గా వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటి మీద ఒక లుక్ అయితే వేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
All the best. Thank you for watching.